ఇవన్నీ కూడా మినిట్స్. ఇలాగా నేను అనేక సమస్యల్ని ఒక డీవీఎంసీ మెంబర్గా, కేవలం ఒక మెంబర్గా ఉన్నటువంటి నేను గ్రామాల్లో ఇన్ని సమస్యలు తీసుకుని వచ్చి కలెక్టర్ దగ్గర, గౌరవ కలెక్టర్ కలెక్టర్ వారి దగ్గర ప్రజెంట్ చేస్తుంటే మమ్మల్ని తొలగించేశారు అంతే. మేమేదో నేరాలు ఘోరాలు చేసి కాదు. సాక్షాత్తు గౌరవ జిల్లా ఎస్పీ గారు మొన్న ఆర్టీ యాక్ట్ కింద నేను పెడితే రఘు మీద ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని ఇచ్చినటువంటి ఒక నివేదిక ఇది. నేనైనా కూడా నా మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదై ఉంది సోషల్ మీడియా IT act కింద ఫైవ్ not nine నా కింద నా మీద ఒక సెక్షన్ కట్టున్నారు. కారణం ఏంటంటే అది ఒక రాజకీయ నాయకుడు ప్రోబలంతో ఒక జిల్లా ఉన్నత స్థాయి అధికారులు, నేను లేకపోయినా కూడా నేను వారి గురించి ఎక్కడా కూడా వాట్సాప్లో కూడా నాకున్నటువంటి నా సోషల్ మీడియాలో కూడా నేను ఎక్కడా పోస్ట్ చేయలే. నేను చేశానని నా మీద తప్పుడు కేసు కట్టారు ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏ త్రీగా. నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు. నేను నేను వెళ్ళి కలిశాను ఒకసారి, సిఐ గారిని కలిస్తే దాన్ని చూస్తే నా ఫోన్ నెంబర్ ఉంది తప్ప నేను ఎక్కడ ఏ ఏ గ్రూప్లో నేను ఫార్వర్డ్ చేశాను అనేది లేదు. మరి ఇక్కడ ఏం చెప్తున్నారు, నా మీద ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని క్లియర్గా చెప్పారు. మరి ఆ రోజు నా డీవీఎంసీ కమిటీ నుంచి తొలగించేటప్పుడు నా మీద క్రిమినల్ ట్రాక్స్ ఉందని చెప్పేసి నన్ను తొలగించారు. మరి ఇక్కడ లేవని చెప్పారు. ఇలాగా ఒక ప్రజాప్రతినిధులు మా యొక్క వ్యక్తిగత విషయాలను, నాకున్నటువంటి ఆర్థిక వనరులు కూడా దెబ్బతీశాడు ఒక నాయకుడు. చెప్తాను, ఆయన త్వరలో కూడా ఆయన గురించి కూడా మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెడతాను. ఆ యొక్క ప్రజాప్రతినిధి దాదాపుగా మా వంశానికి ఉన్నటువంటి పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్ల భూముల్ని అగ్ర కులాలకి వారసులుగా ఇచ్చారు. ఎక్కడ చూడాల ఈ దేశంలో దళిత భూములు అగ్ర కులాల వారు వారసులుగా నేను ఎక్కడ చూడలే. కానీ నా భూముల్ని, మా వారసత్వం కలిగిన భూముల్ని ఈరోజు నేను నిరుపేదను కావడానికి కారణం ఏంటంటే ఆ యొక్క ప్రజాప్రతినిధి చేసినటువంటి ఘనకార్యం ఇదంతా. మా పొట్టగొట్టారు, మా దళితులు ఉసురు కొట్టారు, ఉసురు పోసుకుంటారు. ఖచ్చితంగా చెప్తున్నా నేను, పాపం పండగ తప్పదు, నిజాలు ఎప్పటికైనా బయటకు వెలుగులోకి రావాల్సిందే. ఈరోజు నేను ఫుల్ టైం సోషల్ వర్కర్ని. నేను ఎంత సర్వీస్ చేశానో మీడియా మిత్రులకు తెలుసు. ఈ జిల్లాలో ఉన్నటువంటి S C, S T, B C, Muslim minority, other caste వాళ్ళకు కూడా తెలుసు. నేను అందరితో బాగుంటాను, ప్రతి ఒక్కరిని నేను అన్నదమ్ముల్లాగా భావిస్తాను, ప్రతి ఒక్క సోదరిమణులు కూడా నా అక్క జిల్లాగా భావిస్తాను. నెల్లూరు జిల్లాలో ఎలాంటి కులము మతం మీద నేను ఒక్కనే పనిచేయకుండా పని నేను ఒక్కనే పనిచేయను. ఎందుకంటే అందరూ నాకు కావాలని చెప్పేసి సమాజ న్యాయ ప్రచార సమితి అని చెప్పేసి ఒక లీగల్ వాలంటీర్ ఆర్గనైజేషన్ తీసుకొచ్చి అన్ని వర్గాలను ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి పనిచేసినటువంటి వ్యక్తి నేను. అదే క్రమంలో నేను మీ గ్రామానికి దళిత బంధు యాత్ర చేశా. ఏపీ టూరిజంలో దాదాపు రెండు వందల యాభై మందితో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాను నేను. ఇది నాకున్నటువంటి చరిత్ర. ఎక్కడా కూడా నా మీద డౌట్ ఉంటే నాతో పాటు కొంతమంది నా వర్గస్తులకు సంబంధించినటువంటి వ్యక్తులు నా మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. నేనేదో ఇండిపెండెంట్గా డబ్బు సంపాదించుకున్న దానికి మేము పోటీ చేశాను అన్నారు. ఈరోజు నెల్లూరు చరిత్రలో ఈ తరానికి నేను ఒక్కనే ఇండిపెండెంట్ అభ్యర్థిని, నేను ఒక్కనే ఇండిపెండెంట్ అభ్యర్థిని. కాబట్టి ఒకసారి మీరు గమనించండి. ఎందుకంటే నేను ఈరోజు పోటీలు నిలబడ్డ ఒక సామాన్యుని, ఒక పేదవాడిని.
నా మీద మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి మీరు ఆర్టీ యాక్ట్లు పెట్టుకోండి, రైట్ ఇన్ఫర్మేషన్ పెట్టుకోండి. ఎక్కడా కూడా నేను భయపడను. నేను చెప్తున్నా, ఇది జిల్లా ఎస్పీ గారు ఇచ్చినటువంటి చూడండి, ఒకసారి ఈ కాపీలు చూడండి. నా మీద ఎలాంటి క్రిమినల్ ట్రాక్స్ లేవని, నా మీద కేసులు లేవని ఇచ్చారు. అయినా కూడా నేను ఒక ఎఫ్ఐఆర్ని పొందుపరిచాను. ఆ ఎఫ్ఐఆర్ కూడా సంబంధించినటువంటి ఒక నాయకుడు దాని వెనకాల కథ చేశాడు. నాకు సంబంధం లేనటువంటి విషయాల్లో నన్ను ఇన్వాల్వ్ చేశారు. అయితే అదేవిధంగా నాకున్నటువంటి నా ఆస్తుల్ని కొల్లగొట్టారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. నా ప్రచారంలో ఖచ్చితంగా నేను ఇదంతా కూడా నేను ఈ ప్రభుత్వాన్ని కానీ, నాకు జరిగినటువంటి అన్యాయాన్ని కానీ, నాకు పదవిని ఇచ్చి చిన్న చూపు చూశారు దళితుల మీద. నేను ఎక్కడ ఈ పబ్లిక్లోకి వెళ్ళిన తర్వాత గ్రామ సభలు పెట్టాను, ఎంఆర్ఓల గారికి, ఆర్డీఓలకి నేను వాళ్ళకి నోటీసులు సర్వ్ చేయించా. ఒక ఎంపీడీఓ గారికి నోటీస్ సర్వ్ చేస్తే ఒక నాయకుడు నాకు ఫోన్ చేసి బెదిరించాడు. అయినా నేను భయపడలా. ఒక ఒక ఎంపీడీఓ గారు నాకు ఏమని నోటీసులు పంపిస్తారంటే, పౌర హక్కుల గ్రామ సభలు నిర్వహించాలా, జస్టిస్ పునే నివేదిక చెప్తుంది, G O M S one twenty eight క్లియర్గా చెప్తుంది, కాబట్టి మీరందరూ కూడా ప్రతి నెల పౌర హక్కుల గ్రామ సభలు నిర్వహించాలని చెప్పేసి నేను కలెక్టర్ గారికి అనేక దఫాలుగా నేను పిటిషన్లు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఎవరైనా కానీ ఆ టైంకి రాకపోతే దళితులను అగౌ అగౌరవ అగౌరవపరిచేటువంటి భావాలు అవన్నీ. అంటే దళితులంటే అధికారులకు పడదా అనేటువంటి ఒక నినాదం తీసుకొని వచ్చాను. జిల్లాలో ఎవరు చేయనటువంటి విధంగా పౌర హక్కుల గ్రామ సభలను నేను ప్రతి నెల లాస్ట్ తేదీలో నేను నిర్వహించేవాడిని. ఎందుకంటే అది మొత్తం తెలుసు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి తహసీల్దార్కి తెలుసు, ఎంపీడీఓలకు తెలుసు. అదేవిధంగా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, కొన్ని ఎస్సీ ఎస్టీ కేసు ఫాల్స్ కేసులు కట్టారు. మేము ఉన్నప్పుడు రెండు వందల పదకొండు కేసులు వస్తే నేను ఎక్కడా కూడా ఫాల్స్ కేసులు నేను యాక్సెప్ట్ చేయలే. నేను ఫాల్స్ కేసులు ఎక్కడా కూడా కట్టేదానికి లేదని నేను క్లియర్గా చెప్పేది. ఎందుకంటే న్యాయం జరిగినప్పుడు, నిజమైన అట్రాసిటీ జరిగినప్పుడు మాత్రమే స్పందించాను తప్ప నేను ఎక్కడంటే అక్కడ చట్టాన్ని దుర్వినియోగం చేయలేదు. చట్టాన్ని మా చేతిలో తీసుకోవాలా. గౌరవ కలెక్టర్ గారిని ఆయన మేము ఫాలో అయ్యాము. అదేవిధంగా గౌరవ ఎస్పీ గారు వారు ఏం చెప్పారో వాళ్ళు మేము ఫాలో అయ్యాము. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశాము. కొన్ని కేసులు అయితే మర్డర్ జరిగినటువంటి కేసులు అయితే నేను దగ్గరుండి వాళ్ళకి ఎనిమిది లక్షల ఇరవై వేల రూపాయలు కాంపన్సేషన్ ఇప్పించాము, భూమి ఇప్పించాము, వాళ్ళకు కావాల్సినటువంటి ఉద్యోగాలు ఇప్పించాము, పెన్షన్ ఇప్పించాము. ఆఖరాకి వాళ్ళకి రావాల్సినటువంటి ఆర్డీఓ అధికారులు నాకు సహకరించారు, తహసీల్దారులు నాకు సహకరించారు. కానీ ఒక ప్రజాప్రతినిధి మటుకు నా మీద పగగట్టాడు. ఎందుకు కట్టాడు? అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎంతవరకు జరిగాయన్నట్టు కూడా నేను స్వయంగా పర్యవేక్షించాను. ఈరోజు ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సాధారణ ఎన్నికల్లో నెల్లూరు పార్లమెంటు ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాను. ఇరవై ఆరు నా నామినేషన్ని పరిశీలించి నా నామినేషన్ ఓకే చేశారు కలెక్టర్ గారు. అదే ఇరవై తొమ్మిదిన నాకు గ్యాస్ గుర్తుని సింబల్ను నాకు ఇవ్వడం జరిగింది గౌరవ కలెక్టర్ ఆర్ఓ గారు. అయితే ఈనాడు నాకు ఇచ్చినటువంటి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద, అదేవిధంగా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి పర్మిషన్ మేరకు నేను పాంప్లెట్ పర్మిషన్ తీసుకొని పాంప్లెట్ తీసుకోవడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా ఈ పాంప్లెట్ని నెల్లూరు పార్లమెంటు ఓటర్ మహాశయులందరికీ కూడా మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను.
క్లోజ్ చేసుకోండి. క్లోజ్ ఇది అయిపోయిన తర్వాత క్లోజ్ చేసుకో.
పద్దెనిమిది హామీలతో తెల్ల రేషన్ కార్డుదారులకు జరుగుతున్నటువంటి సంక్షేమం పట్ల, వారికి జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల, అగ్రిగోల్డ్ బాధితులకు జరుగుతున్నటువంటి అన్యాయం పట్ల నేను ఈరోజు ప్రజావాణిని వినిపించాలని చెప్పేసి నేను ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగాను. ఎందుకంటే జిల్లాలో ఉన్నటువంటి దాదాపుగా పదహారు లక్షల ముప్పై ఒకటి సంబంధించినటువంటి తెల్ల రేషన్ కార్డుదారులు సారీ సారీ పదహారు లక్షల ముప్పై ఒక్క వేలు కలిగినటువంటి ఓటర్సు, అదేవిధంగా ఆరు లక్షల ముప్పై ఒక్క వేలకు సంబంధించినటువంటి తెల్ల రేషన్ కార్డుదారుల జాబితాకి జరుగుతున్నటువంటి అన్యాయం మీద నేను డీవీఎంసీ మెంబర్గా ఉన్నప్పుడు కొన్ని విషయాలు నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. కరెంటు యూనిట్ పెరిగితే తెల్ల రేషన్ కార్డు తీసేస్తారు, తొలగిస్తారు. ఏదైనా కారు కొంటే తొలగిస్తారు, లేదా ఏదైనా ఎక్కడైనా ఒక ల్యాండ్ కొంటే తొలగిస్తారు. అసలు బీపీఎల్ అంటే ఏంది? బీపీఎల్ కింద వచ్చే దారిద్ర దరి దారిద్ర రేఖ దిగు దిగున ఉన్నటువంటి ఈ యొక్క బీపీఎల్కి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవన విధానం ఏంటి? దానికి సంబంధించినటువంటి ఒక నివేదిక ఆక్స్ఫామ్ అనేటువంటి ఒక సంస్థ భారతదేశంలో ఒక నివేదిక ఇచ్చింది. ఆ యొక్క నివేదిక ప్రకారం తెల్ల రేషన్ కార్డుదారులకి ఐదు సంవత్సరాలకి కోటి రూపాయలు వివిధ సంక్షేమ పథకాల కింద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఈ భారతదేశానికి అట్టడుగు ప్రజలు కట్టినటువంటి జిఎస్టీ దాదాపుగా రెండు పాయింట్ ఐదు లక్షల వేల కోట్ల రూపాయలు ఈరోజు చెల్లించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజా సంక్షేమానికి ఉపయోగిస్తామని చెప్పేసి ఈనాటి ప్రధానమంత్రి గారు నరేంద్ర నరేంద్ర మోడీ గారు అనంతపురంలోకి ఒక విజిట్కి వచ్చినప్పుడు ఆయన పత్రిక ముఖంగా తెలియపరిచారు. మరి ఎక్కడ అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎక్కడ తెల్ల రేషన్ కార్డుదారులు అభివృద్ధి అభివృద్ధి వైపు పరిగెత్తారని చెప్పేసి నేను ఈరోజు అడుగుతున్నాను. ఒక కుటుంబానికి కనీసం ఈరోజు లక్ష రూపాయలు చేతికి ఇచ్చేసి నేను లక్ష రూపాయలు మీకు సంక్షేమం ఇచ్చానంటే అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మేము జిఎస్టీ తొమ్మిది పర్సెంట్ రాష్ట్రానికి కడితే తొమ్మిది పర్సెంట్ మేము కేంద్రానికి కడుతున్నాం. మరి ఈ పద్దెనిమిది శాతం మేము జిఎస్టీని కడుతున్నప్పుడు మాకు చెందాల్సినటువంటి పన్ను రూపంలో చెందాల్సినటువంటి మేము పన్నును కడితే ఆ పన్ను రూపంలో మాకు సంక్షేమాన్ని అమలుపరచాల్సినటువంటి ప్రభుత్వాలు లక్ష రూపాయలు రెండు రెండు లక్షలు ఇచ్చేసి మీకు మేము సంక్షేమం ఇస్తామంటే అది కరెక్ట్ కాదని చెప్పి సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా రానున్నటువంటి కరెంట్.